Sreepada Yellampalli ప్రాజెక్టుకు వరద కొనసాగుతుండటంతో ముప్పై రెండు గేట్లు ఎత్తారు అధికారులు. ఐదు లక్షల నలభై ఎనిమిది వేల ఏడు వందల అరవై నాలుగు క్యూసెక్ల నీటిని కిందకు వదులుతున్నారు. ఎగువన ఉన్న కడెం ప్రాజెక్టు గేట్లు ఎత్తడంతో ఆ వరద ఎల్లంపల్లిలోకి చేరుతోంది. ప్రాజెక్టు పూర్తి స్థాయి సామర్థ్యం ఇరవై పాయింట్ ఒకటి ఏడు ఐదు టీఎంసీలు కాగా ప్రస్తుతం పద్దెనిమిది పాయింట్ ఎనిమిది నాలుగు ఒకటి టీఎంసీల నీరు నిల్వ ఉంది. ఎల్లంపల్లి నీరంతా దిగువన ఉన్న సుందిళ్ల, అన్నారం బ్యారేజీల మీదుగా మేడిగడ్డ బ్యారేజీలోకి చేరుతోంది. దిగువన ఉన్న అన్ని బ్యారేజీల గేట్లను ఓపెన్ చేయడంతో గోదావరి ఉధృతంగా ప్రవహిస్తోంది. పరివాహక ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు హెచ్చరికలు జారీ చేశారు.